ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ రోజుల్లో విదేశీయానం అంటే అందరికీ కూడా ఒక ఆనందమైనటువంటి విషయం. ప్రతి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఉండాలి, బాగా డబ్బులు సంపాదించాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఎక్కువగా ఉన్నారు. 100కు 90 మంది ఉన్నారంటే ఆశ్చర్యపడక్కర్లేదు. అయితే ఈ కోరికలు అందరికీ నెరవేరవు. అలాగే ఈ కోరికలు కూడా వెళ్ళినప్పటికీ కూడా గోడ కొట్టిన బంతిలాగా తిరిగి వచ్చేసిన వాళ్ళు, అక్కడికి వెళ్ళి నష్టపోయిన వాళ్ళు, అక్కడికి వెళ్ళి అనారోగ్యం పాలైన వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. అంచేత ఈ విదేశీయానం అనేది అందరికీ ఒక్కలా ఉండదు. అన్నదమ్ములు ఇద్దరు వెళ్ళినా ఒక్కలా ఉండకపోవచ్చు. అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి యోగిస్తుంది, కొంతమందికి యోగించదు. ఈ పాఠంలో మనం ఎవరికి యోగిస్తుంది, ఎవరికి యోగించదు అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా భావాలు 12 ఉంటాయి. ఇందులో ఆఖరి భావం విదేశీయానంలో ఒకటి. అంటే ద్వాదశాన్ని బట్టి 5-6 రకాలు చెప్తాం. అందులో విదేశీయానం ఒకటి అనమాట. అనేక కోణంలో ఇది ఒకటి. ఈ ద్వాదశానికి ఒక అధిపతి ఉంటాడు ఎప్పుడు కూడా. అంటే మేషలగ్నం వాళ్ళకైతే గురుడు అధిపతి అవుతాడు. అట్లా మారుతూ ఉంటారు అన్నమాట ఒక్కొక్క లగ్నం వాళ్ళకి. అలా మారినప్పుడు ఈ ద్వాదశాధిపతి కనుక లగ్నంలో ఉంటే ఏ జాతకుడికైనా వాళ్ళకి ఫారెన్ వెళ్ళినప్పటికీ కూడా పెద్దగా కలిసి రాదు. దీనివల్ల ఎలా ఉంటుందంటే అతను వ్యాధి పీడితుడు అవడానికి అవకాశం ఉంది విదేశాల్లో. అలాగే దుఃఖం మిగులుతుంది. అనేక రకాలైనటువంటి అవరోధాలు, వెళ్ళడానికి అవరోధమే, అక్కడ ఉండడానికి అవరోధమే, మళ్ళీ తిరిగి రావడానికి కూడా అవరోధమే. ఇవి చాలా భారీ లెవెల్లో ఉంటాయి. అయితే ఇటువంటి వాళ్ళు ఎంతో కొంత శాంతులు పరిహారాలు చేసుకుంటే, లేకపోతే అక్కడ అతను చేయడానికి కూడా వీలు లేకపోతే ఎక్కడ వాళ్ళ తల్లిదండ్రులైనా చేస్తే కొంతవరకు బాగుంటుంది. 2, ద్వాదశాధిపతి కనుక ధనస్థానంలో ఉంటే, అంటే రెండింట ఉంటే, రెండంటే ధనస్థానం అన్నమాట, శుభయోగాలు కలుగుతాయి, లాభం కలుగుతుంది, బాగా డబ్బులు సంపాదిస్తాడు. అదే ఈ ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉండి ఏ విధమైనటువంటి పాపత్వం పొందడం, పాపత్వం పొందడం అంటే రెండు పాపగ్రహాల మధ్య ఉండడం, లేకపోతే పాపగ్రహాలతో కూడిక, పాపగ్రహాల దృష్టి, 6, 8, 12 స్థానాలకి అధిపతి అవ్వడం, ఇటువంటివి ఏవైనా కనుక ఉన్నట్లయితే శత్రు మూలకంగా ధన వ్యయం అయిపోతుంది అనమాట. అంటే ఇతను ఎంతైతే సంపాదిస్తాడో ఆ ధనమంతా కూడా ఏదో రకంగా శత్రువులు తినేస్తారు. దురదృష్టవంతుడవుతాడు పాపం ఎంత కష్టపడినా. అటువంటి వాళ్ళు కూడా పరిహారాలు చేసుకుంటే చక్కటి లాభాన్ని పొందొచ్చు. అలాగే ద్వాదశాధిపతి కనుక తృతీయంలో ఉంటే, మూడింటి ఉంటే ఎలా ఉంటుంది? ఆశాభంగాలు వచ్చేస్తుంది నాకు వీసా అనుకుంటాడు, పాస్పోర్ట్ అప్లై చేస్తాడు, వీసా అప్లై చేస్తాడు, ఇంక వచ్చేస్తుంది, ఇంకేముంది నాకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు పాపం. ఆశాభంగం అనమాట. దుఃఖాలు ఉంటాయి, మిత్రుల వల్ల బంధువుల వల్ల చిక్కులు ఉంటాయి, కొన్ని తలపోట్లు అనమాట. ఎవడో బంధువే అందులో ఉన్నవాడు ఎవడో నీకెందుకు, నేను తీసుకెళ్ళిపోతాను, నీకు వీసా వచ్చేస్తుంది, నీకు అక్కడ ఛాన్స్ వస్తుందని చెప్పి అంటాడు. ఏం ఉండదనమాట. ప్రయాణాలలో కూడా కష్టాలు, ఈ ప్రయాణమై పెడుతుంటే కూడా ఆఖరికి కష్టం. ముఖ్యంగా విమానయానానికి కారకుడు రాహు. ఎప్పుడైనా సరే ఫారెన్ వెళ్ళేటువంటి వాళ్ళు, విమానంలో ప్రయాణం చేసి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు దుర్గాదేవిని ఆరాధించడం, మినప్పప్పు దానం చేయడం వల్ల విమానయానంలో కొన్ని ఇబ్బందులు తొలగించుకోవచ్చు. అలాగే ఇతని యొక్క చర్యలు చిత్ర విచిత్రాలుగా ఉంటాయన్నమాట. అంటే పెడదామా మానేద్దామా, పెడితే బాగుంటుందేమో, మానేస్తే బాగుంటుందేమో, ఎక్కడే ఉంటే బాగుంటుందేమో, ఎందుకు ఇదంతాను అనేటువంటి రకరకాల విపరీతమైన ఆలోచనలు ఉంటాయి. పైగా ఇతను బహు స్వార్థపరుడు అని చెప్పేసి అందరూ అనుకుంటారనమాట. అంటే అందరినీ వదిలేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు చూడు, ఇక్కడ మనం అందరం ఇంత కష్టాలు పడుతున్నాం, అయినప్పటికీ అతనికి ఏం సంబంధం లేనట్టుగా కుటుంబంలో తన స్వార్థం కోసం ఎవరితోనో పెళ్లి చేసుకుని ఆవిడని తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ అంటారు, ఇంట్లో వాళ్ళు కూడా అంటారు వీడిని. అతి స్వార్థం, ఎక్కువ స్వార్థం ఉంటుంది ఈ వ్యక్తికి, పట్టుదల ఎక్కువ ఉంటుంది. చివరికి కార్యక్రమంలో జయం చూస్తాడు. అలాగే ద్వాదశాధిపతి కనుక చతుర్థంలో ఉంటే ఏమవుతుంది? నాలుగింట ఇక్కడ కొంత భూమి అమ్ముకుని వెళ్ళాల్సి వస్తుంది, ఇల్లు అమ్ముకుని వెళ్ళాల్సి వస్తుంది. అదేవిధంగా తండ్రి వల్ల కానీ అత్తగారి వల్ల కానీ ప్రయాణం ఆగిపోవడం, ప్రయాణాల్లో చిక్కులు పడడం, లేకపోతే వాళ్ళ గురించి మళ్ళీ తిరిగి రావడం, ఇటువంటి కష్టాలన్నీ కూడా ఉంటాయి. అలాగే ద్వాదశాధిపతి కనుక పంచమంలో ఉంటే ఏమవుతుంది? పంచమం అంటే 5. ద్వాదశాధిపతి కనుక పంచమంలో ఉంటే ప్రేమ కలాపాల వల్ల నష్టం. లవ్ చేస్తాడు, లేదా ఆవిడ ఎవరో లవ్ చేశానంటుంది, దాంతో మనవాడు నిండా మునిగిపోతాడు, అవి ఇవి కొనిస్తాడు, ఆఖరిని వాడి గోడ మీద బొమ్మ చూపించేసి వెళ్ళిపోతుంది.
ఇంకా ఏదో జరుగుతుంది, ఇంకా ఏదో జరుగుతుంది అనేటప్పటికీ ఆవిడ పెళ్లి చేసుకుని ఎక్కడో కనపడుతుంది అనమాట వీడికి అది. అలాగే ద్వాదశాధిపతి కనుక షష్టమంలో ఉంటే, ఆరింట ఉంటే ఎలా ఉంటుంది? ద్వాదశాధిపతి ఎప్పుడు కూడా ఆరింట ఉండకూడదు. అలా ఉన్నట్లయితే కరెక్ట్గా ఆ దశ అంతర్దశలు వచ్చేటప్పటికీ మనవాడు హాస్పిటల్కి వెళ్ళిపోతాడు, ఇన్పేషెంట్ కింద. బహు విధములైనటువంటి కష్టాలు ఉంటాయి, అనేక రకాల పనులు చేస్తూ ఉంటాడు. అలాగే ఒకవేళ ఈ షష్టమంలో ఉన్నటువంటి గ్రహం కనుక పాపగ్రహం అయితే శుభం జరుగుతుంది. అలాగే చూసుకుని పరిహారాలు చేసుకుని కనుక చేసుకున్నట్లయితే అన్ని రకాల బాగుంటుంది. ద్వాదశాధిపతి కనుక సప్తమంలో ఉంటే ఏమవుతుంది? ఏడింట ఉంటే ఇతరుల వల్ల మోసపోతాడు పాపం, మోసం చేస్తారు. పెళ్లి విషయంలోనూ మోసం జరుగుతుంది ఇతనికి జాతకంలో, లేకపోతే ఇతరుల వల్ల కూడా ఏదో రకంగా మోసం జరుగుతుంది. భార్యతోటి అనుకూలత ఉండదు, ప్రతికూలతే, ఎడదిడ్డం పెడదిడ్డం, వీడేమంటే అది కాదంటుంది, అలా ఉంటుందన్నమాట. అలాగే అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ హెల్ప్ చేసినటువంటి స్త్రీలు కూడా ఇతన్ని ఇబ్బందులు పెడతారు. ఆ విధంగా కూడా ముందుగా పరిహారాలు చేసుకోవచ్చు. ద్వాదశాధిపతి కనుక అష్టమంలో ఉంటే అది కొంచెం చాలా ఇబ్బంది అవ్వడం, అది ఒక విధంగా మారకం దాకా వెళ్ళిపోతుంది అనమాట. ఇది అటువంటివి చూసుకోవాలి. కష్టప్రదం, బాగా దురదృష్టవంతుడు రా అంటారు. అలాగే అతనికి వచ్చేటువంటి వారసత్వపు ఆస్తి కూడా అనేక రకాల చిక్కులతో, అనేక రకాల గొడవలతో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అది కూడా కొంచెం జాగ్రత్తగా పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ద్వాదశాధిపతి కనుక భాగ్యస్థానంలో ఉంటే ఏమవుతుంది? నవమం అంటే భాగ్యస్థానం. బంధు విరోధాలు కూడా ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తాడు. దూర ప్రయాణం అంటేనే ఫారెన్ ఛాన్సు, బాగా దూరం ఫారెన్. పరిశోధనల యందు ప్రీతి, అది చెయ్యాలి ఇది చేయాలని చెప్పేసి ఇష్టపడతాడు. అలాగే తన మతం అంటే తనకి విపరీతమైన అభిమానం అనమాట, వీరాభిమానం. తీర్థయాత్రలన్నీ చేస్తాడు. అలాగే ద్వాదశాధిపతి కనుక దశమంలో ఉంటే ఏమవుతుంది? ఉద్యోగంలో అన్నీ చిక్కులే పాపం ఇతనికి. ద్వాదశాధిపతి దశమంలో కనుక ఎవరికైతే ఉన్నారో వాడు ఉద్యోగంలో చేరిందిలాగైతే వాడు రిటైర్ అయ్యేదాకా కూడా ఏదో ఒక గొడవలతోటి నిండిపోతుంది. పైగా తల్లిగారి వల్ల అత్తగారి వల్ల కూడా గొడవలు పడుతూ ఉంటారనమాట. ఆవిడో కర్ర ఈవిడో కర్ర పుచ్చు కొట్టుకోవడం, వీడు వచ్చే టైంకి ఇంటికి వచ్చేటప్పటికి, ఆవిడ తీసుకొచ్చేటప్పటికి. కాబట్టి ఏంటంటే దీంట్లో మళ్ళీ పెళ్ళం ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటుంది అనమాట. అంచేత పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ద్వాదశాధిపతి కనుక లాభంలో ఉంటే ఏమవుతుంది?
దురదృష్టం అనమాట. ఒక విధంగా అనేక రకాల అవరోధాలు ఉంటాయి. మిత్రులు కూడా ద్రోహం చేస్తారు. ఆఖరిది ద్వాదశాధిపతి కనుక ద్వాదశంలో ఉంటే ఎలా ఉంటుంది? శుభమైనటువంటి ఖర్చులు ఖర్చు పెడతాడు, మంచి పేరు సంపాదిస్తాడు. దైవం అంటే చింతన, మంచి ప్రేమ, భక్తి, దైవధ్యానం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని మనం కంగారు పడక్కర్లేకుండా ఏ శాస్త్రకారుడైతే ఇది దోషం అని చెప్పాడో, ఏ శాస్త్రకారుడైతే ఇది ఇలా ఉంటుందని చెప్పాడో అదే శాస్త్రకారుడు మనకి పరిహారం కూడా చెప్పాడు. నేను పరిహారం చేసుకోను అంటే వాడికి మనం ఏం చెప్పలేం, కానీ నేను ఇది నమ్మాను అంటే నువ్వు పరిహారం చేసుకో, నీకు బాగుంటుంది. నేను నమ్మలేదు, గొడవే లేదు. అంచేత ఇటువంటి వాటిలన్నీ భూతద్దంలో పెట్టి చూడడం కాకుండా వాళ్ళకి అవకాశం ఉన్నంతవరకు పరిహారాలు అనేటువంటివి మన చేతిలోనే ఉంటాయి. ఆ విధమైనటువంటి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఆ వ్యక్తి జీవితం చాలా చక్కగా ముందుకి ఆనందంగా వెడుతూ ఉంటుంది. శుభం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496.